Hello, welcome to Sayyad travelling vlogs. Hello అండి, ఎలా ఉన్నారు? చాలా బాగుంటారు మీరు, చాలా బాగుండాలి మీరు, నేను అదే కోరుకుండేది. ఇది గ్రె గిండి. ఇది ఎంత బాగుంది చూడండి, బ్యూటిఫుల్గా ఉంది అసలు. వర్షం పడేటట్లు వర్షం పడిందేమో. ఆ ఏరు చూడండి ఎట్లా పోతుందో నీళ్ళు. ఎంతలా వర్షం పడితే ఎంతగా నీళ్ళు పోతున్నాయి చూడండి. చాలా అంటే చాలా బాగుందండి. నేను అనుకోలేదు అసలు ఇంత వర్షం పడిందా ఈ సైడ్ అని చెప్పేసి. నేను కడప పోతుంటే చూశాను, ఇది చూసి దిగి మీకోసం చేశాను. ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. Okay, bye.